ఇది ముప్పై నలభై సంవత్సరం అయిపోయింది, మాకు ఈడ ఇల్లు లేదు, ఏం లేదు.
గవర్నమెంట్ ఇల్లు కట్టియాలని డబుల్ బెడ్రూమ్ అడుగుతున్నాము.
చిన్నపిల్లలు, దయచేసి మా గురించి ఆలోచించండి.
Welcome to Politikos media. నేను మీ ప్రేమరాజు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అలియాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న యాడారం వార్డుకు రావడం జరిగింది. ఇక్కడ చాలా సమస్యలతోటి ఇబ్బందులు పడుతున్నామని ప్రజలు తెలియజేస్తున్నారు. వారి సమస్యలు ఏందో ఒకసారి తెలుసుకుందాం.
మా ఊరు యాడారం. నా పేరు అనుష. మా ఇల్లు మొత్తం కూలిపోయేటట్టు ఉంది, అట్లా ఉరుస్తుంది. వర్షం వస్తే ఇబ్బంది అవుతుంది. చిన్నపిల్లలు, దయచేసి మా గురించి ఆలోచించండి. జర మాకు ఇందిరమ్మ ఇల్లు కోసం సహాయం చేయండి.
నా పేరు స్వప్న, మాది యాడారం గ్రామం. మాకు ఇల్లు లేదు, జాగా కూడా లేదు. మేము కిరాయికి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది, రెంట్కే ఉంటున్నాం. మాకు ప్రభుత్వం వాళ్ళు ఇల్లు, గవర్నమెంట్ ఇల్లు కట్టియాలని డబుల్ బెడ్రూమ్ అడుగుతున్నాము.
నా పేరు గణేష్. మేము ఈడ యాడరాంలో ఉంటాం. ఇది ముప్పై నలభై సంవత్సరం అయిపోయింది, మాకు ఈడ ఇల్లు లేదు, ఏం లేదు. ఒక డబుల్ బెడ్రూమ్ ఉంటే మంచిగా ఉంటుంది. ఇక ఉండనీకి ఇల్లు లేదు కాబట్టి ఇక ఈడనే కిరాయిల ఇంట్లో ఉంటాం అట్లా.
నా పేరు శ్రీకాంత్. నాకు ఖాళీ స్థలం ఉన్నది కానీ ఇల్లు ఉరుస్తుంది బాగా వానకి. ఎండాకాలం అయితే బాగానే ఉంటుంది కానీ వానాకాలం ఉరుస్తుంది. గవర్నమెంట్ నుంచి జర పైసలు వస్తే నేను గిట్ట కట్టించుకుంటా.
మాది యాడారము. నా పేరు శంకర్ మల్లేష. ఇల్లు ఉరుస్తున్నది. గవర్నమెంట్ నుంచి ఏమైనా పైసలు సాయిస్తే మళ్ళీ కట్టుకుంటాము. స్థలం ఉన్నది నాకు.
నా పేరు లలిత, మా యాడరాము. మాకు ఖాళీ జాగ లేదు. ఇరవై ఐదేళ్ళ నుంచి మేము కిరాయికే ఉంటున్నాము. మాకు ఇల్లు లేదు, ఏం లేదు. మాకు డబల్ బెడ్రూమ్ అయితే కావాలని మేము అనుకుంటున్నాము. మేము రేవంత్ రెడ్డి సార్కి నమస్కారం చేస్తున్నాము. మాకైతే ముఖ్యంగా ఆ కిరాయిలు కట్టలేక మా భర్త కూడా అట్లా పక్షవాతంతో మస్తు బాధతోని కొడుకు గిట్ట చదువుకునే ప వయసులో గిట్ట ఆయనకు పనికి తోలిస్తున్నా నేను. అసలు మేము నేను నేను చేయాలన్నా కానీ నా షుగర్తో నేను కూడా అట్లా మస్తు బాధపడుతున్నా. కానీ మాకు ఇల్లు రావాలని రేవంత్ రెడ్డి సార్ నమస్కారం. మాకు ఇల్లు అయితే ముఖ్యంగా మాకు ఇల్లు రావాలని నేను అనుకుంటున్నా సార్. ఎవరికి అడిగినా ఫలానా వాళ్ళు ఇల్లు లేదని అంటే ఫలానా ఎవ్వరన్నా చెప్తారు. ప్రతి ఒక్కరు అయితే మాకైతే నీళ్ళకి వెళ్ళి తీసేసినట్టే తీసేస్తారు సార్. మాకైతే ఇల్లు వచ్చేటట్టు సాయం చేయమని అనుకుంటున్నా సార్.
నా పేరు లక్ష్మి. చెత్త చెత్త కుండి ఈడన పారేస్తుర్రు, పెండ ఈడన పారేస్తుర్రు. దోమలు పాములు మా ఇంట్లో వస్తుంది. నీళ్ళు గిన్నె వరద లెక్క ఇన్న ఉన్నాయి. నీళ్ళు కూడా రోడ్డు మంచి లేదు. అన్ని దోమలు పాములు అన్నీ వస్తున్నాయి. చెత్త ఈడనే పారేస్తుర్రు.
నా పేరు సుందర్. మొత్తం ఇక్కడ చెత్త పోస్తారు. మొత్తం పెండ అవి ఇక్కడ దోమలు ఈగలు అన్నీ వస్తాయి. ఈ రోడ్డు బాగాలేదు. ఇక్కడ మూడు రోజులకు చెత్త బండి వస్తలేదు ఈ ఊళ్ళో. గ్రామస్తులు ఏ మరి ఇంత రెస్పాన్సిబుల్ మొత్తం రోడ్ల పొంటి దోమలు బ్లీచింగ్ పౌడర్ ఎక్కడ ఏం ఏం కప్పుతలేరు. మున్సిపాలిటీ చెప్తే వాళ్ళు ఏమంటారు, జీతాలు వస్తలేవు సక్కగా, అందుకే వస్తలేవు అని అంటారు వాళ్ళు. చెప్పి చెప్పి రెండు మూడు రోజులు అవుతుంది.
ఇక్కడ మరి సిబ్బందులు మరి బిల్ కలెక్టర్ వాళ్ళకు రెండు మూడు సార్లు చెప్పినాము, చెప్తే వాళ్ళు కూడా పట్టించుకుంటలేరు. అక్కడ మా ఇంటి దగ్గర కూడా మోరీలు కూడా జమ అవుతున్నాయి. ఎన్నో రోజుల కోలే నేనే మూడు రోజుల కోలే నేనే తీసిన మోరీలు అంతా జమ అయితే నేనే వాళ్ళు చెప్తే లొల్లులు పెడుతుర్రు. ఈ మున్సిపల్ అయిందని మొత్తమే వస్తలేరు, తీస్తలేరు. కొద్దిగా చెప్తే వాళ్ళు ఏమంటారు, మా శాలరీ వస్తలేదు, ఇక్కడ ప్రాబ్లం అయిపోతుంది మరి అంటే లొల్లి పెడుతుర్రు అక్కడ. మరి ఏందో మరి మీరు సహకరిస్తే మరి మంచిగా మీ మీ దయ వల్ల ఏమైనా శాంక్షన్ అయితే చెప్పండి.
అన్న, నా పేరు శ్రీధర్. నేను మా ఊరు యాడారం. ఇక్కడ మున్సిపల్ అయిపోయిందని చెప్పేసి ఎవరు పట్టించుకోవట్లేదు. దోమలు ఈ మొత్తం చెత్త చెదా చెదారం ఎక్కడ పడితే అక్కడ వేసేస్తున్నారు, ఎవరు పట్టించుకోవట్లేదు. జీపీలా పోయి చెప్తే వాళ్ళు చెప్ప పట్టించుకోవట్లేదు. ఎవ్వరు అసలు విలేజ్ గురించి ఎవరు పట్టించుకోవట్లేదు.
యాడారం గ్రామంలో చాలా మంది ఇందిరమ్మ ఇండ్ల కోసం దరఖాస్తు చేసుకున్నప్పటికీ చాలా తక్కువ మందికే వచ్చాయని రాని వారు బాధపడుతున్నారు, ఆవేదన చెందుతున్నారు. ఎందుకంటే కొందరు ఇండ్లు ఉన్నా వాళ్ళవి కురుస్తున్నాయని, చిన్న చిన్న పిల్లలు ఉన్నారని, అవి ఎప్పుడు కూలిపోతాయో తెలియదని ఆందోళన చెందుతున్నారు. అలాగే ఇక్కడ మున్సిపాలిటీ వారు కూడా పట్టించుకుంటలేరని, రోడ్లు ఎక్కడే అక్కడ నీళ్లు నిలిచి ఈ వర్షాకాలంలో దోమల వల్ల జ్వరాల పాలవుతున్నామని వారు ఆందోళన చెందుతున్నారు. మున్సిపాలిటీ వాళ్ళు కూడా రోడ్లను, మోరీలను ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలని వాళ్ళు కోరుకుంటున్నారు. కెమెరామెన్ శేఖర్తో మీ ప్రేమరాజు.
ఇది ముప్పై నలభై సంవత్సరం అయిపోయింది, మాకు ఈడ ఇల్లు లేదు, ఏం లేదు.
గవర్నమెంట్ ఇల్లు కట్టియాలని డబుల్ బెడ్రూమ్ అడుగుతున్నాము.
చిన్నపిల్లలు దయచేసి మా గురించి ఆలోచించండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.